tenali మండలం కటివరం గ్రామంలో గ్రామ ప్రజల నుంచి విశేష పూజలు అందుకున్న వినాయకునికి చేపట్టిన నిమజ్జనం కార్యక్రమానికి అంగరంగ వైభవంగా ఊరేగింపును నిర్వహించారు. నిమజ్జన ఊరేగింపు కార్యక్రమాన్ని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ప్రారంభించారు. వైఎస్ జగన్ యూత్ ఆధ్వర్యంలో 6 రోజుల పాటు విశేష కార్యక్రమాలు నిర్వహించారు. మండల గ్రామం కటివరం గ్రామంలో వైఎస్ జగన్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన వినాయక చవితి మహోత్సవాలు వైభవంగా జరిగాయి. సోమవారం సాయంత్రం జరిగిన కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పాల్గొన్నారు. తొలుత వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. తదనంతరం కటివరం గ్రామ దేవతకు పూజలు చేశారు. అనంతరం వినాయకుడిని దర్శించుకుని కొబ్బరికాయ కొట్టిన తదనంతరం స్వామివారి నిమజ్జన కార్యక్రమాన్ని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ప్రారంభించారు. అంతకు ముందు స్వామివారు లడ్డూ ప్రసాదాన్ని గుమ్మ కోటేశ్వరరావు అనే భక్తుడు 41,100 రూపాయలకు పాడుకుని ప్రసాదాన్ని దక్కించుకున్నారు. అలాగే స్వామివారి పంచను 5,500 రూపాయలకు చీడిపూడి బాల అనే భక్తుడు పాడుకున్నారు. ఈ ప్రసాదాన్ని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని చేతుల మీదుగా వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గంపల శివనాగేశ్వరరావు, మైలా బాను, కొల్లి శ్రీకాంత్ రెడ్డి, తమ్మ బ్రదర్స్, కొండమడుగుల పవన్, కారుమూరు బ్రదర్స్ భక్తులు పాల్గొన్నారు.